అవును, క్యాలిక్యులేటర్.
ఏమ్మా, ఇదేగా నీకు అవసరం?
నాన్న నాకు ఇది కావాలని మీతో చెప్పలేదు కదా, ఎలా తెలుసుకున్నారు నాన్న?
నాకు చదువు లేదు కదమ్మా, నువ్వేం రాసావో నాకు అసలు తెలీదు. కానీ నీ మనసులో ఏముందో నాకు బాగా తెలుసమ్మా.
Thank you నాన్న.
అదే ఇంగ్లీష్లో చెప్తారు కదా, welcome.
అయ్యో, welcome కాదు, welcome.
అదే కదా నేను చెప్పాను. సరేనమ్మా, ఈ పుస్తకాలు నేను లోపల పెట్టేదా?
వద్దు నాన్న, నా దగ్గర ఉండని, నేను కాస్త రాయాల్సింది ఉంది.
సరే అమ్మా.
అమ్మా, ఇలా చూడు, లెక్కలు చేసుకునే క్యాల్కులేటర్.
అవునే అవును, తాగటానికి గంజి లేవు కాని మీసాలకి సంపంగి నూనెట. నీకు మీ నాన్నకి డబ్బు విలువే తెలియటం లేదు. ఈ చండాలాన్ని మీరే అనుభవించండి.
అక్క, వెళ్ళొస్తాను.
ఉండరా, ఓ గుక్కడు కాఫీ తాగేసెల్దు.
వద్దక్క, ప్రెసిడెంట్ గారి ఇంట్లో చాలా.